ఫ్రెండ్స్ చూడండి ఎట్లా తవ్వుతారో.
రాజకీయం చేసినవాడు బాగుపడతాడు, బాగుపడతాడు, చెడిపోతాడు, చెడిపోతాడు. ఎవరు చెడిపోడాడు ఎప్పుడు అనుకోవద్దు. వాడు ఎమ్మడి తిప్పుకున్నాడు అని తిప్పేదానికే కానీ ఆయన బాగు చేస్తాను కాదు.
దా సందమ్మ.
ఎప్పుడైనా అలా ఆలోచించుకోవాలి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కూడా పనికైతే కరువు పనికి వచ్చిన. నిన్న మొన్న లేదు కరువు పని, ఎలా అవుతుంది ఫ్రెండ్స్. పని వచ్చేసి ఇక్కడ స్కూల్లో ఏమంటారు రంధ్రాలు తీసి చెట్లు పెడతారు చూడండి ఫ్రెండ్స్. రంధ్రాలు అయితే తీయడం ఇక్కడికైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ స్కూలు, అదే పిల్లలు స్కూల్ పోయేది. ఇగో ఇక్కడ అన్ని చెట్లు అయితే పెట్టారు. మళ్ళీ ఇంకెక్కువ చెట్లు ఉన్నాయట, అది తీయడానికి అయితే గుంతలు తీయడానికి వచ్చిన. ఓకేనా, మీరు ఏం చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి. బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఎట్లా తవ్వుతారో.
రాజకీయం చేసినవాడు బాగుపడతాడు, బాగుపడతాడు, చెడిపోతాడు, చెడిపోతాడు. ఎవరు చెడిపోడాడు ఎప్పుడు అనుకోవద్దు. వాడు ఎమ్మడి తిప్పుకున్నాడు అని తిప్పేదానికే కానీ ఆయన బాగు చేస్తాను కాదు.
దా సందమ్మ.
ఎప్పుడైనా అలా ఆలోచించుకోవాలి.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లుంటది. కరువు పనికి వచ్చిన అని చెప్పాను కదా, స్కూల్లోనే మొక్కలు నాటడానికి రంధ్రాలు అయితే ఇట్లా తీస్తున్నాం. ఆయన తీస్తున్నాం, నేనైతే అంటే మట్టి తీస్తున్నా ఫ్రెండ్స్. తర్వాత వాన పడ్డాక ఇంట్లో మొక్కలు నాటుతారు. ఇదేనండి కరువు పని ఈ రోజు అయితే. రేపైతే మళ్ళీ ఎక్కడ పెడతారో తెలియదు, ప్రస్తుతానికైతే ఇదే. ఓకేనా, మా ఆయన చూడండి ఎంత కష్టపడతాడో, ఇప్పుడే వచ్చిండు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు కూర అయిపోయింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఏం కూర లేదని పిల్లలు ఏడుస్తుర్రు. అయితే 2 నిమ్మకాయలు పిండేసి పోపు చేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడే తింటున్నాం ఫ్రెండ్స్. లంచ్ అయితే ఇప్పుడే చేస్తున్నాం. మీరు తిన్నారా, ఏం చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి. బాగుందా చిట్టి చింటూ?
బాగుంది మమ్మీ.
ఓకేనా అండి, బాయ్.
మీరు రోజు ఎకరాలు మేము ఇలా ఎక్కనాడు ఎకరాలు అయ్యమా?
ఒకనన్నా 2 రోజులు. జాగ్రత్త.